ఇవాళ మనము కులగణన గురించి, రిజర్వేషన్ల గురించి, వీటికి ఉన్న రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుందాము. కాస్ట్ సెన్సస్ అనేది జరగకపోతే కొత్త రిజర్వేషన్లు పెట్టడము అనేది పాసిబిలిటీ అనేది లేనే లేదు. అది ఎట్లా అంటే మనకి కోర్టులో 50% సీలింగ్ అనేది రిజర్వేషన్ల మీద పెట్టడం అనేది జరిగింది. ఇది 1963లోనే పెట్టారు. ఏమన్నారంటే ఇప్పుడు ఈ రిజర్వేషన్లు ఏదో ఒక క్లాస్కి ఏదో ఒక గ్రూప్కి రిజర్వేషన్ ఇవ్వడానికి జనరల్ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది కావద్దు, కాబట్టి ఒక 50% వరకు రిజర్వేషన్ మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, జనరల్ కేటగిరీలు మాత్రం అట్లీస్ట్ 50% ఉంచాలి అని అప్పుడు కోర్టు చెప్పింది. అప్పటికే ఎస్సీలకు ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్ పోగా ఇంకా 27% రిజర్వేషన్ అనేది మిగిలిండింది. అందుకనే బీపీ మండల్ గారు ఆయన కమిషన్ రికమెండేషన్లో 27% రిజర్వేషన్ని బీసీలకు ఇవ్వాలి అని చెప్పేసి రికమెండ్ చేసిండ్రు. కాకపోతే అప్పుడు ఈ రిజర్వేషన్లు అనేటి కంట్రీ వైడ్గా ఇంప్లిమెంట్ కాలేదు. కొన్ని స్టేట్స్ మటుకు వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు. అట్లా పెట్టుకున్నప్పుడే మన సౌత్ ఇండియన్ స్టేట్స్లో తమిళనాడులో కానీ ఏపీలో కానీ ఆ రిజర్వేషన్ అనేది పెట్టడం జరిగింది. అప్పుడు తమిళనాడులో ఏం చేశారంటే కాస్ట్ సెన్సస్ చేసుకొని మొత్తం ఒక సోషియో ఎకనామిక్ సెన్సస్ చేసి వాళ్ళు 69% రిజర్వేషన్ అనేది ఇచ్చుకున్నారు. వాళ్ళు ఏం చేసిందంటే 30% బీసీలకి, 20% ఎంబీసీలకు కూడా ఇచ్చారు రిజర్వేషన్. అట్లా ఎస్సీలకి ఎస్టీలకి 18%, 1% ఇచ్చారు అక్కడ వాళ్ళకున్న పాపులేషన్ని బట్టి. ఇది ప్రాపర్గా జరిగింది కాబట్టి దీన్ని తీసుకుపోయి షెడ్యూల్ 9లో పెట్టారు. పివి నరసింహారావు గవర్నమెంట్లో ఉన్నప్పుడు షెడ్యూల్ 9 అంటే ఏంటంటే ఒకవేళ అన్ని లెక్కలు ప్రాపర్గా ఉండి ఒకవేళ అంత ప్రాపర్ ప్రూఫ్స్ ఉంటే అప్పుడు ఏదైనా గ్రూప్కి మీరు ఈ రిజర్వేషన్లు అనేటి 50%కు ఎక్కువ కూడా ఇచ్చుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. ఇవేంటంటే ఎక్సెప్షన్స్. సో ఈ ఎక్సెప్షన్లో తీసుకుపోయి పెట్టినప్పుడు ఇప్పుడు ఏమైందంటే సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం కూడా 50% దాటొచ్చు. కానీ ఎప్పుడు దాటొచ్చు? ఒకవేళ ఆ లెక్కలు ప్రూఫ్లు అన్నీ ప్రాపర్గా ఉండి అది ఒక ఎక్సెప్షనల్ కేసుగా కనుక మనం కన్సిడర్ చేయగలిగితే అప్పుడు ఇది ఎక్కువ రిజర్వేషన్లు అనేటివి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ గెటింగ్ బ్యాక్ టు now, ఏమైతుంది ఇప్పుడు రిజర్వేషన్లు అనేటివి ఎక్కువ పెడతాం తక్కువ పెడతామని అన్ని రాజకీయ పార్టీలు కూడా చెప్తున్నాయి. కాకపోతే మనకున్న సెన్సస్ ఎప్పటిది? 1931ది, దగ్గర దగ్గర 100 ఏళ్ళు అవుతుంది మన దేశంలో కాస్ట్ సెన్సస్ అనేది జరిగి. సో కాస్ట్ సెన్సస్ అనేది జరిగి అసలు ఏ కులాలు బ్యాక్వర్డ్ ఉన్నాయి, ఏ కులాలు మామూలుగా ఉన్నాయి, ఏ కులాలు ముందుకు వచ్చేసినాయి ఆల్రెడీ. ఎందుకంటే రిజర్వేషన్లు అనగానే అందరూ అంటారు కదా కొన్నేళ్ళ కోసమే ఉండాలనుకున్నారు అని. సో అసలు వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు అని తెలవాలంటే, అంటే తీసేయాలన్నా పెట్టాలన్నా ఈ కాస్ట్ సెన్సస్ అనేది తప్పకుండా జరగాల్సిన అవసరం అనేది ఉంది.
ఇప్పుడు కులగణన అనేది తెలంగాణలో జరుగుతుందని చెప్పేసి మొన్న వాళ్ళు బిల్లు పెట్టుకున్నారు. కాకపోతే ఇది నిజంగా జరిగిన డేటా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు దీని మీద యాక్ట్ చేసే స్కోప్ అనేది ఉంటుంది. అందుకోసమని ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హెవీగా ఇది పుష్ చేస్తుంది. కులగణన మేము పెట్టిస్తాము, అసలు ఎవరు ఎక్కడున్నారు అనేది మేము తెలుసుకుంటాము, ఈ ఒక ఎక్స్రే లాంటిది దేశానికి అని చెప్తున్నారు. ఇప్పుడు రిజర్వేషన్లు కావాలనుకునే వాళ్ళైనా లేకపోతే వద్దనుకునే వాళ్ళైనా అసలు ఇది జరగాలంటే ఈ కాస్ట్ సెన్సస్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అనేది మన అందరికి అర్థం కావాలి. ఎందుకంటే కాస్ట్ సెన్సస్ అయితే తప్ప ఎక్కువ పెంచడం కానీ, తగ్గేయడం కానీ, తీసేయడం కానీ అసలు ఈ రిజర్వేషన్లు అనే కాన్వర్జేషన్కి ప్రూఫ్ అనేది వస్తుంది. అసలు కులాలు ఉన్నాయా లేదా అనే దానికి ఒక ప్రూఫ్ అనేది దొరుకుతుంది. సో ఇది మన సమాజానికి చాలా ఇంపార్టెంట్. జనరల్గా జనాభా లెక్కలు కూడా 10 ఏళ్లకు ఒకసారి జరగాలి. కానీ ఇప్పుడు మనకిప్పుడున్న మోస్ట్ రీసెంట్ సెన్సెస్ ఏంటంటే 2011 సెన్సెస్. ఇవాళ మన దేశానికి సంబంధించి ఏమైనా ప్లానింగ్ జరుగుతుంది అంటే అది 2011 సెన్సెస్ మీద ఆధారపడి జరుగుతుంది. సెన్సెస్ అనేది నెక్స్ట్ ఎప్పుడు పెడతారు అనేది కూడా జరగట్లేదు. అట్లాంటప్పుడు caste census and socio economic census, ఎందుకంటే పేదరికం అనేది ఎట్లా పెరుగుతుంది, ఎట్లా తగ్గుతుంది అనేది ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎక్కడి నుంచి కూడా వస్తలేదు. సో ఏ కులాలల్లో పేదలు ఉన్నారు, ఏ కులాలల్లో రిచ్ పీపుల్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రిజర్వేషన్ తీసుకొని కొన్ని కులాలు బాగుపడిపోయినాయని ఒక పర్సెప్షన్ ఉంది. అట్లాంటప్పుడు వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళ జనాభాలో ఎంతమంది బాగుపడ్డారు, ఎంతమంది బాగుపడలేదు. ట్రైబల్స్లో అసలు రిజర్వ్డ్ సీట్స్ కూడా ఫిల్ కాని ఒక కండిషన్ ఉంది. అది ఎందుకు? ఇప్పుడు ఈ రిజర్వేషన్లు అనేటివి ఎందుకు పెడుతున్నాం మనము? ఎందుకంటే అన్ని వర్గాల నుంచి జనాలు వచ్చి గవర్నమెంట్లో పార్ట్ అయి ఉండాలి. అప్పుడే డెసిషన్ మేకింగ్లో ఇది ఒక ప్రపోర్షనల్గా అందరి డెసిషన్ అనేది ఇందులో వస్తుంది అని చెప్పేసి ఈ రిజర్వేషన్లు అనే కాన్సెప్ట్ వచ్చింది. ఇదేమో ఒక్కరిని బాగు చేయడానికి వచ్చిన కాన్సెప్ట్ కాదు. లేకపోతే వాళ్ళు ఎక్స్క్లూడెడ్ ఫీల్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైబల్స్ వాళ్ళు ఈ మన దేశంలో భాగం కావాలంటే మన దేశానికి సంబంధించి అన్నిట్లలో వాళ్ళు ఇంక్లూడ్ కావాలి. సో ఇంక్లూజివిటీ కోసము ఈ రిజర్వేషన్స్ అనే కాన్సెప్ట్ పెట్టుకున్నది మనం. Census అండ్ Reservations మీద ఇది మా analysis. Keep watching this space for more. I'm Deepti and this is Telangana Talks.